హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఈరోజు ఒక ఛాలెంజ్ తోని మీ ముందుకు వచ్చినాం. ఏంటిదంటే పానీపూరి స్పెషల్. అందరికీ పానీపూరి అంటే చాలా ఇష్టం కదా. ముంబైలో మాకు కూడా పానీపూరి మేము రెగ్యులర్గా ఎప్పుడు చేసుకుంటూ ఉంటాం. మన ఊర్లలో కూడా దొరుకుతుంది ఇప్పుడు, కానీ మేము ఎప్పటి నుంచో ఇక్కడ తింటూ ఉంటాం. పానీపూరి స్పెషల్ ఇక్కడ, అందుగురించే చాలా చాలా టేస్టీగా ఉంటది ఇక్కడ పానీపూరి అంటే. కానీ మేము ఎప్పుడు బయట తినం, మేము ఇంట్లోనే చేసుకుంటాం. మాకు ఇంట్లో చేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది.
షాప్కి
ఎందుకంటే బయట ఎలా ఎట్లా చేస్తారో ఏందో అది మాకు నచ్చది. అందుకే మేము పానీపూరి, సేవ్ పూరి, వడాపావ్, సమోసా పావ్ అన్నీ మేము ఇంట్లోనే చేసుకొని తింటాం. ఇంట్లో తింటేనే హెల్దీ. మీరు కూడా మీ ఇంట్లోనే చేసుకొని తినండి. ఇక మా పిల్లలతోని ఛాలెంజ్ పెట్టాలని అనుకుంటున్నాం, మీకు చూపెడదాం. ఇంట్లో ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ పదిహేను పదిహేను పూరీలు ఉన్నాయి ప్రతి ఒక్క ప్లేట్లో. ఆ తను మా అన్న కూతురు, నా కోడలు. ఇక ఈమె కూడా వెకేషన్ అంటే చుట్టి కోసం మా ఇంటికి వచ్చింది. అందుకే ఆమె వచ్చిన కారణంగా మేము ఈ పానీపూరి స్పెషల్ చేసినాం. అందుకే అయితే ఆమె ఆమెకు కూడా ఇష్టం పానీపూరి అంటే. అందుకే మా అమ్మక్క ఛాలెంజ్ చేద్దాం ఛాలెంజ్ చేద్దాం అని అంటుంది. అందుకే ఛాలెంజ్ చేస్తున్నాం. మీరు చూద్దాం. పిల్లలతో నేను ఛాలెంజ్ అని అని అనుకుంటుర్రా? అబ్బో పిల్లగాండ్లు పిడుగులు అన్నట్టు వాళ్ళే గెలుస్తారు. కానీ ఏదో నేను వాళ్ళతో ఛాలెంజ్ లో నేను కూడా చిన్నప్పటి నుంచి తిన్నదాన్నే కదా. చూద్దాం ఈసారి మరి ఓలం గెలుద్దాం అని అని పోటీ కొద్దీ ఈ పానీపూరి ఛాలెంజ్ లా విన్ అవుతారు, ఎవరు విన్ అవుతారు అని చూద్దాం. విన్ అయిన వాళ్ళకైతే సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటది మరి, ఓకేనా?
ఓహో, surprise gift.
ఆ బబ్బీ నీకు కూడా సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటది. విన్నర్ మీరిద్దరు అవుతారా ఎవరైతారా చూద్దాం. ఓకే
Okay okay done.
సరే మరి స్టార్ట్ చేద్దామా?
Yes, ready.
రెడీయా?
Guys, ఇప్పుడు ఈ కాంపిటీషన్ స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నావు, చీటింగా? ఫస్ట్ చేయొద్దు. రెడీయా?
Ready, two, three,
One two three start. సొంతంగా మీరే పెట్టుకొని మీరే తినాలి, అదే పెద్ద ట్రిక్ అన్నట్టు. ఎట్లా టైం ఎట్లా తీసుకుంటారు అనేది. One two three start.
నవ్వకురి నవ్వకురి, తిను తినురి. గాయ్స్, మీరు కమెంట్ చెప్పండి ఎవరు విన్ అవుతారో.
కారం ఉన్నాయా నీళ్ళు?
బాగుంది, బాగా బాగా కారం ఉంది.
నాకైతే ఏం కారం అనిపిస్తలేదు.
నవ్వకుర్రి.
సరం పడుతుంది, మెల్లగా తినుర్రి, సరం పడుతుంది.
సరే సరే సరే. గాయ్స్, మా అక్క అయితే బాగా బాగా తక్కువ ఉన్నాయి, కానీ వీళ్ళతో బాగా మా మమ్మీ దగ్గర కొన్ని తక్కువ ఉన్నాయి, కానీ మా అక్క బాగున్నాయి. చూద్దాం. అక్క అక్క తిను అక్క, నవ్వకు నవ్వకు, మెల్లగా మెల్లగా.
నవ్వుతే సరం పడితే నవ్వద్దు, కుతుక పడుతుంది. ఇది అస్సలే పానీపూరి. అరే భయ్యా తోడ ప్యాజ్ డాలో, ప్యాజ్ వేసుకుంటున్నారు ఏందరా మీరు?
మమ్మీ అక్క తింటుంది, నీ తింటుంది. జల్దీ జల్దీ జల్దీ. Oh oh my God, my God, oh my God. Mummy జల్దీ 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 తినండి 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 తినండి. అది ఏంటక్క గట్ల వేస్తున్నావు కదా? మెల్లగా అంత గట్టి తిను. మమ్మీ జల్దీ తిను, జల్దీ జల్దీ తినాలి మనం. తిను మమ్మీ, జల్దీ తిను. మీ ఇద్దరు నవ్వుతున్నారు, జల్దీ తినండి.
నోట్లో అయిపోతులా.
మమ్మీ జల్దీ తిను.
My second winner, first winner Babbi, second నేను, థర్డ్ నువ్వు ఓడిపోయినావు నీయలు.
ఆ మమ్మీ లాస్ట్ ఛాలెంజ్ అక్క విన్ అయింది కదా, ఇప్పుడు ఓడిపోయింది.
ఓకే ఓకే లాస్ట్ ఛాలెంజ్ లో మా నిహారిక విన్ అయింది. ఈసారి మేమిద్దరం విన్ అయినాం. కానీ మా ఇంటికి మా కోడలు వచ్చినందుకు ఆమెనే ఫస్ట్ విన్ అయింది. చూడు ఎంత గ్రేటో. ఓకేనా బబ్బీ, you are winner. నీ గిఫ్ట్ ఉన్నది, ఒక్క నిమిషం.
Guys, winner.
ఇగో బబ్బీకి గిఫ్ట్, ఇగో నీకు pencil box gift. Yeah winner కి ఇంకా Sprite కూడా నీకు.
Thank you, thank you so much.
ఓహో మన నిహారిక సాడ్ అయింది. ఇంకోసారి better luck next time. Until then bye.
Okay guys.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye bye, సబ్స్క్రైబ్ చేయండి.
Till then bye.